ఏంటీనా ఇంకా రాలేదు? టెన్షన్ వచ్చేస్తుంది. హలో.
అమ్మా, మా ఫైలు.
సార్ ఇంకా రాలేదండి. సార్ వచ్చిన తర్వాత ఫైల్ ఫార్వర్డ్ చేస్తాను.
సరేనమ్మా, thank you.
Okay sir.
Geetha గారు అలసిపోయి ఉన్నట్టున్నారు, కాఫీ తాగుతారా?
మీరు తాగండి, నాకు వర్క్ ఇంకా ఫినిష్ అవ్వలేదు. వర్క్ అయ్యాక నేను తాగుతాను.
ఆవిడనేం చూస్తారు, ముందు కాఫీ తీసుకోండి.
నాకు కాఫీ తర్వాత, ముందు ఆవిడకి ఇవ్వు.
అంటే మీరు ఓసీలో తాగుతారు కదండి, ఆవిడ తాగరు కదా.
అంటే నేను ఓసీలో తాగుతున్నానని నీ ఉద్దేశమా?
అంటే అది అది
చెప్తారా నీ పని దాని పని. నీ కాఫీ వద్దు ఏమొద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
సరే sir.
May I come in sir?
ఏమనుకుంటున్నారు? ఆ చెక్ ఏది? ఆ చెక్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో తెలుసా? మీ ఇష్టానికి మీరు మార్చుకుంటారా? అసలే కంపెనీ లాసుల్లో ఉంది, మీకు అర్థం కావట్లేదు. మీరేమనుకుంటున్నారు అసలు?
వీడితో మాత్రం పడలేకపోతున్నా. కర్మరా బాబు. ఏంటో ఏం అర్థం కావటం లేదు. అసలు దేవుడు ఎందుకు ఇలా నాతో ఆడుకుంటున్నాడో. నాకైతే పిచ్చెక్కుతుంది. ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నా.
మేడం టీ తీసుకోండి.
అబ్బా, భలే టైంకి తీసుకొచ్చావు, thank you.
హలో
మమ్మీ, నేను.
చెప్పమ్మా.
ఏంటి మమ్మీ, ఇంకా స్కూల్ ఫీజు కట్టలేదా? టీచర్ తిడుతుంది.
రేపటికల్లా కట్టేస్తాన్రా. టీచర్తో నేను మాట్లాడతానులే, ఓకేనా?
సరే మమ్మీ.
నువ్వు ఆడుకో, చదువుకో బాగా.
Bye mummy.
Okay bye.
ఏమ్మా, రెంట్ ఎక్కడా?
2 డేస్లో ఇస్తాను సార్.
2 డేసా? బాగా లేట్ అయిపోలే.
మీరు నన్ను అడిగినట్టు నేను మా బాస్ని అడగలేను కదా సార్, అందుకే 2 డేస్ కావాలి సార్.
సరే చూద్దాం. ఏంటో వాడు దేనికోసం ఆపాడు, దీనికి అర్థమైతే కదా.
పింకీ, ఏం చేస్తున్నావు అక్కడ? నీళ్ళని పారబోస్తున్నావా? కొంచెం నీళ్ళల్లోంచి లెగమ్మా, జలుబు చేస్తుంది. నా మాట వింటున్నావా లేదా? మళ్ళీ ఇంటి ఓనర్ అంకుల్ చూస్తాడు, మళ్ళీ దానికి చాలా అమౌంట్ పెంచుతాడు. నా మాట వింటున్నావా లేదా? ఫ్రిడ్జ్లో శాండ్విచ్ ఉంది, వెళ్ళి తినుపో.
ఒక్క నిమిషం మమ్మీ, ఆడుకుంటాను.
వద్దన్నానా? అమ్మ మాటంటే లెక్కలేదా నీకు? లే అక్కడి నుంచి.
ఎప్పుడూ ఇంతే, నువ్వు చదువు చదువు అంటావు, ఆడుకోనివ్వు. చిన్నప్పుడు మీ మమ్మీ ఆడుకోనివ్వట్లేదని నన్ను ఆడుకోనివ్వట్లేదా?
మాటలు బాగా నేర్చావే నువ్వు. ఉండొస్తున్నాను, నీ సంగతి చెప్తాను.